ఇక్కడ నీ ఒకప్పటి నేస్తాన్ని నేనొంటరినైపోతున్నాను. ఇంకెన్నాళ్ళులే ఇక ఇపుడో ఎపుడో నేల రాలిపోతాను. పోయాక నువ్వు కార్చే కన్నీరు ఆగిన గుండెకు ఊరటనిస్తుందా? ఇప్పుడే ఒకసారి కలువరాదా, కలిసి నిండుగా నవ్వించరాదా, నాతో కన్నీరు కార్చరాదా, ఓదార్చరాదా, పోనీ కవ్వించరాదా? కాటికి సాగనంప రావడం వృధా ప్రయాస కాదా? నే ఉండగానే నా ఇంటివైపు ఓ అడుగేయరాదా? ఎలా ఉన్నావు అని ఓ మారు అడిగేయరాదా? నాతో ఏ చేదు అనుభవమో నా కడదాకా నీతోటే ఉంటుందా? నా కట్టెతోనే అది మసియై సమసిపోతుందా? బ్రతికుండగానే నా తప్పు క్షమించి ఆ మరకలు తుడిచేయరాదా? కీర్తిశేషుడనని కీర్తిస్తే ఆ పొగడ్త నా చెవులకు వినిపిస్తుందా? ఉన్నప్పుడే మన చిన్ననాటి ముచ్చటల మూటలు విప్పరాదా? ఆ నాలుగు ముక్కలు నాతో ఇప్పుడే ముచ్చటగా చెప్పరాదా? పూలదండ వేస్తే నా శవం చూస్తుందా, లేచి గంతులేస్తుందా? నీ ఊహలో నన్ను ఇప్పుడే తలవరాదా, హలో అని పిలవరాదా? కలిసేయి నేస్తమా చక్కటి టీకో మరోటికో, ఆ మంచి తరుణం దొరికేది మళ్ళీ ఏనాటికో.